నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ Vikram Aditya గారు. సార్తో మాట్లాడి ఈరోజు హెల్త్ పరంగా మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, వెజిటేబుల్స్తో కంటే మనం నాన్ వెజ్ తీసుకోవడంలో నాన్ వెజిటేరియన్స్కి ఎక్కువ ప్రోటీన్స్, మినరల్స్ ఉంటాయి. వెజిటేబుల్స్ వల్ల కొంచెమే ఉంటుంది శాకాహారులకు అని అంటారు. సో ఈ విషయంలో మీరేమంటారు?
అమ్మా అదే చెప్తున్నా కదా, నేనే ఎగ్జాంపుల్. రండి, మీకు నాకు కాంపిటీషన్ పెట్టుకుందాం.
ఉమ్, ఉమ్,
నేను ప్యూర్ వెజిటేరియన్. ఎంత ప్యూర్ వెజిటేరియన్ అంటే ఉదయం లేస్తే నైట్ పడుకునేంత వరకు కాయగూరలతోటే నా జీవనం. నేను భోజనం చేస్తాను, కాయగూరలతో ఉంటుంది.
ఉమ్,
మార్నింగ్ ఒకటో రెండో జ్యూసులు, నిమ్మకాయ, వంకాయ, బెండకాయ, దొండకాయ, ఏది దొరికితే అది అలా శుభ్రంగా కడుక్కుని తినేయటమే, దాని మీద ఉన్నాను. నేను ప్యూర్ వెజిటేరియన్.
ఉమ్,
మీరు నన్ను ఫస్ట్ DNA test చేసి నా బాడీలో ఎక్కడైనా నాన్ వెజిటేరియన్ పార్టికల్స్ ఉన్నాయా చూసి నాతో ఒక కాంపిటీషన్ పెట్టుకోండి.
ఉమ్, ఉమ్,
I'm 40+, 45+. మీరు ఎంత యంగ్ అయినా రావచ్చు.
ఉమ్.
మీ అంటే సాధారణంగా యంగ్ ఉండరు, రావచ్చు నాతో ఒకప్పుడు ఏదైనా కాంపిటీషన్. నేను daily morning 5:30 to 7:30 KBR park 6 kilometers round నేను డైలీ మార్నింగ్ ఈవినింగ్ 2 times చేస్తాను. Indigestion problems, gastric, ulcers, no tablet, no tablet ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు.
అంటే నేను ఇది మొదలుపెట్టి 5 years అయింది. ఈ 5 yearsలో నో ట్యాబ్లెట్ అవసరం లేదు నాకు.
ఉమ్,
నాకు తెలుసు ఏది ఎందుకు వస్తుందో తెలుసు. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా న్యూట్రిషన్ పేర్లతో సప్లిమెంట్స్తో కబుర్లు చెప్పుకోవడం తప్ప ఏమీ లాభం లేదు.
ఉమ్, ఉమ్,
సాత్విక ఆహారం సామాన్యంగా ఒక నార్మల్ వ్యక్తిలా బ్రతకాలి. ఆహారం అవసరం.
ఉమ్.
మనం బ్రతకడం కోసం ఆహారాన్ని తినాలి.
తినాలి.
తినడం కోసం బ్రతుకుతున్నాం, తినడం కోసం దాన్ని ప్రమోట్ చేసేస్తున్నాం.
బతకు.
ఒంట్లో బాగాలేదు, జ్వరం వచ్చింది, ఇది తినండి, దాని బదులు ఇది తినండి, ఇంకోటి దానికి ఇంకోటి తినండి.
ఉమ్,
గుప్పుడు పల్లీలు తింటే బాగుంటుంది, గుప్పుడు పెసలు తింటే బాగుంటుంది. ఇంక జీవితం అంతా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇది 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 తినటమేనా? రోగం వచ్చింది తినడం వల్ల. రోగం తినడం ఆపేస్తే రోగం పోతుంది, అంతే కదా.
ఉమ్. సార్ అయితే మీరు అన్నారు పెసలు లేకపోతే ఇవి.
అంటే మీరు ఇందాక అడిగిన దానికి ఇంకా కన్క్లూజన్ మనం ఇవ్వలేదు.
ఎస్,
ప్రోటీన్ గురించి మాట్లాడుతాం. ఇది మనకి మీట్లో ఎక్కువ దొరికేస్తుంది, మాంసాహారంలోనే విపరీతం ప్రోటీన్ ఉంది.
ఇలా ఎక్కువ దొరుకుతుంది.
చాలామంది చెప్పేస్తారు గుడ్లులో ప్రోటీన్ ఉంది, ఆ లోపలిది పచ్చసొనపాటి.
ఫిష్లో
వెజిటేబుల్స్లో ప్రోటీన్ లేదు. ఓకే, గుడ్,
ఉన్న తక్కువ శాతం ఉంటుంది అంట.
సరే. ఎంత ఉంటుందమ్మా ఒక మనిషికి రోజుకి? ఇప్పుడు నేను సైంటిఫిక్ వాళ్ళు పెట్టిన చూసిన పోస్టులు, ఒక మనిషికి అంటే మీ వెయిట్లో 8 గ్రామ్స్. నేను ఒక 60 కేజీలు ఉన్నాను అనుకుంటే 60 into 8 ఎంత?
ఉమ్,
6 8 32, 6 8 32, 324, 48, అంతే 36, 36 గ్రాములు 40 గ్రాములు నాకు కావాలి.
ఉమ్. ఏమో సార్ నాకు లెక్కలు. ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం తినే ఒక పావు కేజీ హాఫ్ కేజీ మాంసం ఏమవుతుంది? ఎక్కువ అవుతుందిగా.
అవును.
నీ అవసరానికి మించి నువ్వు ఎక్కువ తీసుకుంటే అది నీకు రోగంగా మారిపోతుంది.
తింటు.
ఓకే, ఇప్పుడు మనం తీసుకున్నాం పొద్దుటే నేను ఒక రెండు వంకాయలు, ఒక బీరకాయ, ఒక లెమను, ఒక 4-5 బాదం నానబెట్టిన బాదం, ఒక 5-6 వాల్నట్స్, ఇది నేను తీసుకున్నాను. నాకు కావాల్సింది అందులో కొంచెం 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 తీసుకుంటే ఉదయం తిన్నాను, మధ్యాహ్నం తింటాను, సాయంత్రం తిన్నాను, సరిపోయిందిగా.
అవును.
అంటే మార్నింగ్ ఒక 10, ఆఫ్టర్నూన్ ఒక 10, ఈవినింగ్ ఒక 10 వస్తే నా డే మెయింటెనెన్స్ సరిపోయిందిగా.
సరే.
ఇది పక్కన పెట్టేద్దాం. ఇది మనం మాట్లాడుకున్నటువంటి కాలిక్యులేషన్. దీన్ని పక్కన పెట్టేస్తే నేను ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి నేను లిఫ్ట్ ఎక్కరాల, స్టెప్స్ ఎక్కుకొచ్చాను.
ఓకే.
అంటే నాకు ఎనర్జీ అవసరం మెట్లు ఎక్కడానికి కదా. అంటే ప్రోటీన్ ఎందుకు అవసరం? నేను చేస్తున్న పనిలో నాకు శక్తి కావాలి.
పని శక్తి కావాలి.
నేను తాగిన వంకాయలో అద్భుతమైనటువంటి ఎనర్జీ ఉంది. 2 వంకాయలు తీసుకుని ఇలా తాగితే తాగిన అరగంటకి నేను చాలా చూడండి, ఏదో యాడ్లో స్ట్రింగ్ చూపిస్తాడు, స్ట్రింగ్ అని ఒక డ్రింక్ గురించి చూపిస్తారు, ఎనర్జీ ఇమీడియట్గా కరెంట్ వచ్చినట్టు ఇలా వస్తుంది.
ఎస్.
ఒక షాట్ వంకాయ షాట్ కొంచెం లెమన్ వేసుకుని తాగితే 10-15 నిమిషాల్లో ఎనర్జీ వస్తుంది. బూడిద గుమ్మడికాయ ఒక షాట్ తీసుకుంటే 10-15 నిమిషాల్లో ఎనర్జీ వస్తుంది ఇమీడియట్గా. అదే కడుపు నిండా శుభ్రంగా బిర్యానీ తినొస్తే అది డైజెషన్ అవ్వడానికి తీసుకునే టైం మినిమం 12 అవర్స్. దీని ఎనర్జీ ఎప్పుడు వస్తుంది? రేపు వస్తుంది. బిర్యానీ తినేసి కిందకి వెళ్ళి మెట్లెక్కి రావాలంటే ఆపసోపాలు పడాలి. నిన్న తిన్న మొన్న తిన్న ఎనర్జీ తిన్నాను అన్న ఫీలింగ్తో ఇప్పుడు నీకు ఎనర్జీని ఇస్తుంది. మీకు కావాల్సింది మనం గెటాన్ అవ్వడానికి ఎనర్జీ, ప్రోటీన్ కాదు. ప్రోటీన్ ప్రాసెస్ చేసి క్యాలరీస్గా మార్చి క్యాలరీస్ని బర్న్ చేస్తే ఎనర్జీ వస్తుంది. షార్ట్లో, బ్రింజాల్ షార్ట్లో, వంకాయ షార్ట్లో ఎనర్జీ రెడీగా ఉంది. నువ్వు ఎలా నోట్లో పెట్టిన వెంటనే నాలిక దాన్ని ఎలా తీసుకుంటుంది, వెంటనే బ్రెయిన్కి సిగ్నల్స్ వేస్తాయి, ఇమీడియట్గా యాక్ట్ అవుతుంది. అది స్పీచ్ ఎనర్జీని ఇస్తుంది. వంకాయ మాట్లాడే శక్తిని ఇస్తుంది.
ఓకే.
బూడిద గుమ్మడికాయ బ్రెయిన్ ఎనర్జీని ఇస్తుంది ఇమీడియట్గా. నువ్వు తాగిన 10 నిమిషాల్లో ప్రాణం అవుతుందమ్మా, యాక్సిడెంట్ అయింది, అంబులెన్స్ రావడానికి ఒక టైం పడుతుంది. ఒక లెమన్ కట్ చేసి నోట్లో పిండు, వాడిని వచ్చేంత వరకు ఆపేస్తుంది అది. అంబులెన్స్ వచ్చి హాస్పిటల్కి వెళ్ళేంత వరకు ఆపేస్తుంది. దాంట్లో ఉన్నది హై కాస్మిక్ ఎనర్జీ. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎప్పుడైనా మన కళ్ళ ఎదురుకుంటే ఏదైనా ప్రమాదం జరిగింది, అక్కడ పేషెంట్ ఉన్నాడు, ప్రాణం పోయే స్థితిలో ఉన్నాడు, కళ్ళు తేలేస్తున్నాడు, ఇమ్మీడియట్గా మీరు నిమ్మకాయ పోసేయండి, ఆపేస్తుంది, ప్రాణం పోనేవద్దు. దాంట్లో ఉన్నది ఎనర్జీ.
అంబులెన్స్ వచ్చే వరకు ఆపుతుంది ఆ పేషెంట్.
అంటే మీరు హాస్పిటల్కి వెళ్ళినా మీలో ఎనర్జీ ఉంటే, జీవం ఉంటేనే వాళ్ళు ప్రాసెస్ చేసి బ్రతికించగలగరు.
ట్రీట్మెంట్ చేయగలరు.
మీకు ఆ జీవాన్ని ఇచ్చేస్తుంది లెమన్.
ఇది ఇంకా మీకు సృష్టిలో ఏ డైట్లోనూ లేదు. అంటే చాలా రకాల డైట్లు ఉన్నాయి, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని, కీటో డైట్ అని చాలా రకాలు వచ్చినాయి.
అవును.
ప్రాణాన్ని ఆపే ఏకైక diet Leo diet, living energetic
okay.
organ diet, ancient Vedic Indian diet. అది ఇప్పుడు మనం మీకు ఒక క్లారిటీ వచ్చింది, మనం బ్రతకడానికి కావాల్సింది ఎనర్జీ.
ఎనర్జీ.
అవి మిగతా అట్లా ఎక్కడా లేదు, కేవలం వెజిటబుల్స్లో ఫ్రూట్స్లో మాత్రమే ఉంది.
వెజిటబుల్స్.
ఇప్పుడు మీరు అన్నట్టు ప్రోటీన్ ప్రొడక్షన్ గురించి మాట్లాడుకుంటే మేకలో మనకి మీట్లో మంచి ప్రోటీన్ ఉంది. మేక ఏం తింటుంది?
గడ్డి,
అది ఏమన్నా బీఫ్ షాప్కి వెళ్ళి ఒక 10 కేజీలు బీఫ్ తెచ్చుకుని తినేస్తే మేక అవుతుందో, గడ్డి తింటుంది. కోడి ఏం తింటుంది ప్రోటీన్ కోసం? మటన్ షాప్కి వెళ్ళి బోన్ సోపు, బోన్సు, హెడ్, బోటి ఇలాంటివి ఏమైనా తెచ్చుకుని వండుకుని తింటుందా?
నూకలు, బియ్యం.
ప్రోటీన్ ఎక్కడ ప్రొడక్షన్ ఉంది? మనలో ఉంది, ఇన్బుల్ట్లో ఉంది. ఆ ప్రొడక్షన్ కావాల్సిన దానికి మెటీరియల్ ఇవ్వండి. ఒక వస్తువు తయారు చేయడానికి రా మెటీరియల్ ఇస్తే వస్తువు తయారవుతుంది.
అంటే సార్ ఇప్పుడు దాని బాడీ మన బాడీ ఒకటే అంటారా?
దాని బాడీ మన బాడీ ఒకటి కాదన్నప్పుడు దాని బాడీ లోపల ఎందుకు వేస్తున్నాం?
అది ప్రోటీన్ కాబట్టి వేస్తున్నాము అన్నా సార్.
రైట్, ఒక బేబీ పుట్టిందమ్మా, డెలివరీ అయింది వాళ్ళ, మరి బాబు ఎదగడానికి ప్రోటీన్ కావాలి, మాంసం వేద్దామా? వేద్దాం.
లేదు.
మరి మాంసం ఎప్పుడు పెడుతున్నారు? కోడిగుడ్డు ఎప్పుడు పెడుతున్నారు ఆ బాబుకి కానీ పాపకి కానీ?
పుట్టిన తర్వాత,
నాలుగో ఏడో అదే అన్నప్రాసన అయిన తర్వాత పెడుతున్నారు.
చేసిన తర్వాత.
అప్పటి వరకు దేని మీద మెయింటైన్ అవుతున్నారు?
ఫీడింగ్, మిల్క్, తల్లిపాలు.
ఏంటది? మిల్క్. అంటే తల్లి పాలలోంచి మిల్క్ని తీసుకుని నీ శరీరంలో ఉన్నటువంటి ప్రాసెసింగ్ సిస్టంలో పంపించి నీ బాడీని బిల్డ్ చేసుకుని ఎదుగుతుంది. ప్రోటీన్తో ఎదగట్లా.
అవును.
ఎన్నో పోషకాలు పాలలో ఉన్నాయి. పాలలో ఏమున్నాయి? ఏమి లేవు. తల్లి తీసుకునే పోషకాహారం మార్చి అణువులుగా మార్చి, పోనీ డెలివరీ అయిన వెంటనే ఆ తల్లికి ఫస్ట్ నువ్వు బాగా డెలివరీ చేసావు, మంచి బిడ్డకి జన్మనిచ్చావు, వీక్ అయిపోయావు కాబట్టి ఇమీడియట్గా నువ్వు మాంసం తినే పెడతారా?
కాల్షియం ఉంటుందంట. లేదు,
ఎందుకని? ఇండైజెషన్ ప్రాబ్లం వస్తుంది, అరగదు, ప్రమాదం.
అరగదు.
సిస్టమ్ను ఆలోచించాలమ్మా. సిస్టంలో ఆ సిస్టమ్ ఉంది, నువ్వు ఇచ్చే మెటీరియల్ ప్రోటీన్గా మారుతుంది, మాంసంగా మారుతుంది. ఈ శరీరం తయారు చేసుకోవాలి. సోమరిపోతుల్లాగా మాంసాన్ని లోపల వేస్తున్నాం కాబట్టి రోగాలు వస్తున్నాయి. మాంసాహారం కాదు కావాల్సింది, మాంసపు కృతులు. కందిపప్పులో పుష్కలంగా మాంసపు కృతులు ఉంటాయి. నువ్వు కందిపప్పు ఎక్కువ ఇచ్చిన ప్రమాదమే, గ్యాస్ట్రిక్.
ఏదైనా మితంగా ఇస్తే ఆరోగ్యం, అమితంగా ఇస్తే అనారోగ్యం.
అంతే. అది ప్రతిదీ మన శరీరం తయారు చేసుకోవాలి. నువ్వు ఇస్తున్నావు కాబట్టి అది తీసుకుని తల బాదుకుని దాన్ని ప్రాసెస్ చేసి పక్కన పెట్టేస్తుంది.
దానికి ఎంత కావాలో అంతే తీసుకుంటుంది. దాంతోపాటు ఇప్పుడు డాక్టర్లు చెప్తున్నారు 100 గ్రాములు మీట్ తీసుకుంటే 200 గ్రాములు వెజిటేబుల్స్ తీసుకోండి, మీకు దీనివల్ల హై ప్రోటీన్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయని ఇప్పుడు చెప్తున్నారు. ఇప్పుడు 100 గ్రాములు మీటు తీసుకోవాలి, 200 గ్రాములు వెజిటేబుల్ తీసుకోవాలంటే అది పొట్టా చెరువా, డస్ట్బిన్నా?
హ్మ్.
అప్పుడు ఇవే తీసుకుంటే సరిపోతుందిగా.
అవును.
దీంట్లో మనకు అవసరమైనటువంటి పోషకాలు ఉన్నాయి, ఎనర్జీ ఉంది. ఈ దరిద్రాన్ని, మాంసం అనే దరిద్రాన్ని తీసేస్తే భారతదేశం చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. భారతదేశం ఇంతకుముందు చాలా ఆరోగ్యకరంగా ఉండేది.
హ్మ్.
ఈ వెస్ట్రన్ ఎప్పుడైతే వచ్చిందో విపరీతమైనటువంటి మాంసాహారం. భారతదేశంలో పుట్టిన వాళ్ళందరూ మ్యాక్సిమం చాలా వరకు, అంటే ఈ వెస్ట్రన్ కంట్రీస్ వచ్చేంత వరకు ప్యూర్ వెజిటేరియన్స్, సాత్వికులే, సత్వగుణ పదార్థాలు మాత్రమే భుజించారు. మనకి కూరపళ్ళు ఉన్నాయి, మనం మాంసాన్ని పిక్కుని తినడం కోసం ఇవి ఉన్నాయి, తప్పది. కఠిన స్వభావం కలిగిన పదార్థాలని కొరకడానికి ఇవి ఉపయోగపడతాయి. అంతకు మించి కూరలు లేవు మనకి.
హ్మ్.
యానిమల్స్కు ఉన్నట్టు మనకు కూరలు లేవు, మనకు ఉన్నాయి.
అవును.
అది జామకాయ, గట్టిగా ఉన్న జామకాయని కొరకడానికి, క్యారెట్ని కొరకడానికి, దొండకాయని కొరకడానికి ఉపయోగపడుతుంది.
కూర.
గట్టిగా ఉండే సర్ఫేస్ టెన్స్ గట్టిగా ఉండేటువంటి కొరకడం కోసం, మాంసం తినడం కోసం, పీక్కుని తినడం కోసం కాదు. ఉండేవాళ్ళు ప్రారంభంలో అవసరం ఎక్కువగా ఉండేది. అంటే అప్పుడు చెట్లను వాటిని కూడా మనం మూతులు కొంచెం పొడగ్గా ఉండేవి. అవసరం తగ్గే కొద్దీ మనం మారింది. మారుతున్న కాలానికి అనుగుణంగా మనం మారాలి.
హ్మ్.
మానవుడు మాత్రం మాంసాహారి కాదు, శాకాహారి. ప్రోటీన్ అనేది మన శరీరంలో తయారవుతుంది. ప్రోటీన్ తయారవడానికి కావాల్సినటువంటి పోషకాలు మనం ఇవ్వాలి తప్ప ప్రోటీన్ కాదు. మీరు డబ్బాల్లో ప్రోటీన్ పౌడర్స్ ఇస్తే అది దానివల్ల కిడ్నీల మీద ఎఫెక్ట్ పడుతుంది, శరీరం సోమరిపోతూ అవుతుంది, హైజీన్గా అయిపోతుంది, రోగాలు ఎక్కువ దాడి చేయడానికి అవకాశం ఉంది.
షేక్స్. హ్మ్.
మన శరీరానికి కావాల్సిన అన్ని రకాలు, మనది రుచి ప్రధానం.
హ్మ్.
ఉగాదిలో చెప్పే రుచులేంటి? తీపి, వగరు, చేదు, కారము.
తీపి, కారం.
కారం అంటే కారం ఎర్ర కారం కాదు, క్షారం. అది క్షారము, ఉప్పు. మనకు షడ్రుచోపేతమైనటువంటి ఆహారాన్ని ఇస్తే మీ శరీరం చాలా హ్యాపీగా అద్భుతంగా మీ శరీరాన్ని తీర్చిదిద్దుతుంది. ప్రోటీన్ మీద ప్రోటీన్ తినకపోతే ఏదో అయిపోతాం అన్నదాన్ని తీయండి.
హ్మ్.
B12 కావాలి, మీట్లో ఎక్కువ ఉంది అని చెప్పేసి అని కోళ్ళని మేకల్ని తింటే రోగాలు వస్తాయి, క్యాన్సర్స్ వస్తాయి, అల్సర్స్ వస్తాయి.
ఓకే.
చాలామంది ఉన్నారు భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో, అంటే భారతదేశం అధికంగా ఉంది, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మరింత ఎక్కువగా ఉంది. ఎందుకంటే నాలాంటి యూట్యూబర్స్ ఎక్కువ వచ్చి విపరీతమైనటువంటి జ్ఞానాన్ని అందించేస్తున్నాం మేము. మాంసం తినండి, ప్రోటీన్ తినండి, సప్లిమెంట్స్ ట్యాబ్లెట్ వేసుకోండి అని ఎక్కువ జనాల్ని రుద్దేస్తున్నాం. ఏం తినాలో అర్థం చేసుకోలేని స్థితిలో కన్ఫ్యూజ్ అయిపోయి కన్ఫ్యూజన్లు ఎక్కువ తినేస్తున్నారు. మహేష్ బాబు ఏదో అంటాడు కదా, సో చుట్టూ వచ్చి కన్ఫ్యూజ్ చేయకండి, కన్ఫ్యూజన్లో ఎక్కువ కొట్టేస్తాను, అలా ఎక్కువ తినేస్తాను.
ఎక్కువ పెట్టేస్తారు. హ్మ్.
ఆకలికి అర్థం ఉంది. ఉదయం ఆకలిస్తే పళ్ళు తినాలి, మధ్యాహ్నం ఆకలిస్తే భోజనం చేయాలి, సాయంత్రం ఆకలిస్తే గంజి తాగాలి.
మనకు ఒక సామెత ఉంటుంది, ఉదయం రాజులా తిను, మధ్యాహ్నం మంత్రిలా తిను, సాయంత్రం సైనికులా తిను అంటారు కదా. అంటే ఉదయం ఎంత తిను, మధ్యాహ్నం దాంట్లో సగం తిను, సాయంత్రం దాంట్లో సగం తిను, ఇది కాదు కింగ్ ఫుడ్.
దాంట్లో సగం.
రాజులా తిను అంటే ప్రాసెస్ చెయ్యని ఫుడ్ తినాలి. మధ్యాహ్నం మంత్రిలా తిను అంటే వండినది, ప్రాసెస్ చేసినది. సాయంత్రం ప్రాసెస్ చేయగా మిగిలింది కదా, అంటే అన్నం వారిస్తే వచ్చేటువంటి గంజి, ఇవి తాగాలి.
అవును. గంజి. ఓకే. ఇంత అర్థం.
అంత ఉంది.
Okay. Thank you so much sir.